అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారికి జూలై నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? జూలై నెలలో మూడు శుభవార్తలు వినబోతున్నారు. చాలా అదృష్టం. ఏంటి ఆ శుభవార్తలు అంటే, మొదటి శుభవార్త వచ్చేసి ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి మేషరాశి వారికి ఉద్యోగ అవకాశాలు జూలై నెలలో పెరుగుతాయి. అలాగే గతంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ కూడా ఖచ్చితంగా వస్తాయి. రెండవ శుభవార్త సొంతింటి కల. ఈ రాశి వారికి సొంత ఇల్లు లేక అద్దెళ్లలో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి తమ సొంతింటి కల నెరవేరేటువంటి అదృష్టం లక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా ఈ రాశి వారికి కలగబోతుంది. అలాగే మూడో శుభవార్త వచ్చేసి మీకు వివాహం జరగనటువంటి వాళ్ళకి చక్కగా వివాహం జరుగుతుంది. పెళ్ళయి విడిపోయినటువంటి వారికి, రెండో వివాహం జరగాలనుకున్నటువంటి వారికి రెండో వివాహం కూడా జరుగుతుంది. శుభ కార్యక్రమాలు చేస్తారు, అప్పులు తీర్చుకుంటారు, అమ్మ దయతో అన్ని విధాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ఆరోగ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు మూడు రోజుల్లో పరిష్కారం చేయబడును.